శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నవరాత్రులలో 4వ రోజు నవదుర్గా అవతారాలలో 4వ అవతారం కూష్మాండా దుర్గాదేవి. 4వ రోజైన ఆశ్వయుజ శుద్ధ చవితి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. అసలు కూష్మాండాదేవి అనే నామానికి అర్థం ఏంటంటే, కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నామంటే, ఒక ప్రాణి కదులుతుంది అంటే ఆ కూష్మాండాదేవి అనుగ్రహం వలనే. ఇంతకీ ఈ కూష్మాండాదేవి మనల్ని అనుగ్రహించాలంటే ఎటువంటి శ్లోకం చదవాలి, ఎన్నిసార్లు చదవాలి అనేది తెలుసుకుందాం.
కూష్మాండ దుర్గాదేవి సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవచ దదనాహస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తుతే.
ఈ శ్లోకాన్ని 21 సార్లైనా, 101 సార్లైనా, 108 సార్లైనా, మీకు నచ్చితే 1000 సార్లైనా కూడా చదువుకోవచ్చు. ప్రతిరోజు చదవడం వలన కూడా ఎంతో ప్రతిఫలం ఉంటుంది. అసలు ఈ శ్లోకాన్ని చదవడం వలన వచ్చే ఫలితం ఏమిటి? ఈ అమ్మవారిని ఆరాధించడం వలన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఆ అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఐశ్వర్యం సిద్ధిస్తుంది, శక్తి లభిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యంతో పాటు ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇంతకీ ఈ అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలంటే అల్లం గారెలు పెట్టాలి. అల్లం గారెల్లో ఆ గారెలకి మధ్యలో రంధ్రం చేయకుండా గారెలు వేసి నైవేద్యంగా పెట్టాలి. ఈ కూష్మాండాదేవిని అష్టభుజదేవి అని కూడా అంటారు. ఎందుకంటే ఆమెకు 8 చేతులుంటాయి. ఆమె పులి లేదా సింహంపై స్వారీ చేస్తూ విల్లు, బాణం, త్రిశూలం, కమలం, చక్రం మరియు అమృతం కుండను పట్టుకొని ఉంటారు. ఆమె ప్రకాశించే రూపం విశ్వశక్తిని సూచిస్తుంది మరియు ఆమె ప్రకాశవంతమైన చిరునవ్వుతో కూడా ఉంటారు. ఇకపోతే కూష్మాండ దుర్గాదేవి ఎడమ కంటి కాంతి నుంచి నల్లటి రూపంతో ఒక అమ్మవారు జనించింది. ఈమె చాలా ఉగ్ర స్వరూపమైనది. ఈ అమ్మవారికి 10 తలలు, 10 చేతులు, 10 కాళ్ళు, 30 కళ్ళు, 30 చేతివేళ్ళు, 30 కాలువేళ్ళు ఉన్నాయి. కూష్మాండాదేవి ఈమెకు మహాకాళి అని పేరు పెట్టింది.
ఇకపోతే కూష్మాండ దుర్గాదేవి మూడో కంటి నుంచి ఒక ఉగ్రమైన స్త్రీ ఉద్భవించింది. బంగారు వర్ణంలో ఉన్న ఈ అమ్మవారు 18 చేతులతో ఉంది. ఈమె కాషాయ రంగు వస్త్రాలు, కవచం, కిరీటం ధరించింది. ఆ చేతుల్లో గొడ్డలి, త్రిశూలం, చక్రం, గద, పిడుగుబాణం, ఖడ్గం, కమలం, జపమాల అన్నీ ఉన్నాయి.
నీటి పాత్రలు పట్టుకొని కమలంపై కూర్చున్న ఈ అమ్మవారు లక్ష్మీదేవిగా అంటే మహాలక్ష్మీదేవిగా నామకరణం చేసింది కూష్మాండీదేవి. ఇలా కూష్మాండాదేవి మూడవ కంటి నుండి వచ్చిన కాంతి ద్వారా మహాలక్ష్మీదేవి ఆవిర్భవించింది. కూష్మాండాదేవి మహాలక్ష్మిని చూడగానే ఆమె శరీరం నుండి ఒక స్త్రీ, ఒక పురుషుడు వచ్చారు. 4 ముఖాలతో 4 చేతులతో ఉన్నారు. ఆయన పేరే బ్రహ్మ అని పేరు పెట్టింది. కూష్మాండాదేవి స్త్రీకి 4 చేతులు ఉన్నాయి. అందంగా లేత ఎరుపు వర్ణంలో ఉన్న ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టింది. బ్రహ్మ లక్ష్మీదేవులు కూడా అన్నా చెల్లెళ్ళే. ఇలా కూష్మాండాదేవి అందుకని బ్రహ్మ లక్ష్మీదేవులు కూడా అన్నా చెల్లెళ్ళే. ఇకపోతే కూష్మాండాదేవి కుడికంటి కాంతి నుంచి శాంతమూర్తి అయ్యి తెల్లని శరీర ఛాయ కలిగిన ఒక స్త్రీ ఆవిర్భవించింది. తెల్లని బట్టలు కట్టుకొని తలపై చంద్రవంకతో ఉన్న ఆమెకు 8 చేతులు ఉన్నాయి. ఆమె ముఖం చంద్రబింబంలా మెరిసిపోతుంది. ముత్యాల నగలు అలంకరించుకున్న ఆమె రత్నాలతో చేసిన సింహాసనం మీద కూర్చుని ఉంది. ఆమెను మహాసరస్వతి అని పిలిచింది కూష్మాండాదేవి. కూష్మాండాదేవి సృష్టి మహాకాళిపై పడగానే ఆమె నుండి ఒక స్త్రీ పురుషుడు పుట్టాడు. పురుషుడికి శివుడు అని పేరు పెట్టింది. స్త్రీకి స్త్రీ రూపాన్ని శక్తి అని పేరు పెట్టింది కూష్మాండదేవి. ఇలా కలిసి పుట్టిన శివుడు శక్తి అన్నా చెల్లెళ్ళే. ఇలా సృష్టిని ఆవిర్భవించింది కూష్మాండదేవి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.